ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ మాల సామాజిక వర్గ తీర్పుకు వ్యతిరేకంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతం కూడళ్లలో GVMC 61 వార్డ్ మెయిన్ రోడ్ ప్రాంగణంలో భారత్ బంద్ ను విజయవంతంగా నిర్వహించారు. మాల సామాజిక వర్గం తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని సామాజిక వర్గ నాయకులు తెలియజేశారు. ఈ బంద్ సందర్భంగా చాలాసేపు వాహనాలు నిలిచిపోవడం కనిపించింది. ఈ బంద్ శాంతియుతంగా సాగింది.
వర్గీకరణ వద్దు, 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 వర్గీకరణ వద్దు,
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఈరోజు వెంకటేశ్వర ఏరియా మన ఎస్సీ మాల కమ్యూనిటీ సోదరులందరూ ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాట సభ చేస్తున్నాం మనం. ఎందుకంటే సుప్రీంకోర్టులో 7 జడ్జిలు ఉంటప్పుడు 6 జడ్జిలు తన ఇండివిజువల్గా పైన తెలియపడినటువంటి పెద్ద నాయకుల తాలూకా తీర్పుని ఇచ్చేశారు. కానీ 7వ వ్యక్తి ఒప్పుకోలేదు. అయినా సరే తన జడ్జిని దానికి మెజిస్ట్రేట్ గారు తను ఓకే చేసి తీర్పు ఇచ్చేశారు. అది చాలా అన్యాయం. ఎందుకంటే వర్గీకరణ మనం ఎప్పుడు లేవు, అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం. మాలా మాదిగ సత్తరు గొడారు గోసారు గోసారు అందరూ కలిపి అందరూ ఒక యూనిట్గా పనిచేసుకున్నాం. దానిని వాళ్ళు ఐక్యతగా ఉన్న దాన్ని విడగొట్టి రకరకాల మమ్మల్ని మాకు మాకు తగులు పెట్టి రకరకాలు చేస్తారు. మేము ఏం అడిగామా? మాకు ఇమ్మని అడిగామా? అడగలేదే. అయినా వారు ఇష్టానుసారంగా చేసి మమ్మల్ని ఐక్యత విడగొట్టడానికి రాజకీయ పరమైన పరీక్షలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మేము వర్గీకరణకు వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ ఆశయాలను మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేరుస్తారని చెప్పేసి ప్రత్యేకంగా తెలియపరుస్తూ మీకు జై భీమ్.
రమణ గారు.
మరి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద వ్యతిరేకిస్తూ మరి మల్కాపురం పారిశ్రామిక ప్రాంతం వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపు మేరకు ఈరోజు 21న బంద్ చేయడం జరిగింది. అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రజా తీర్పు కాదు, అది రాజకీయపరమైన తీర్పు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి రానున్న రోజుల్లో ఈ తీర్పుని వ్యతిరేకిస్తూ ఇంకా తీవ్రతరమైన ఉద్యమాలన్నీ చేస్తామని తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈ బంద్కి, భారత బంద్ను జయప్రదం చేసిన మాల సోదరులందరికీ నా హృదయపూర్వక జై భీములు. ఈ రోజే కాకుండా ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకున్న వరకు మాలలందరూ ఈ పోరాటాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, మరి సోదరులారా, కొనసాగిస్తాం. ఎందుకంటే రాజ్యాంగ చట్టాన్ని కూడా ఉల్లగించి మరి ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన సొంత నిర్ణయము ఇది, దీన్ని వ్యతిరేకిస్తూ మేము ఇక నుండి ఈ పోరాటాన్ని వృద్ధి చేస్తూ
జై భీములు. ఈ రోజు దేశవ్యాప్తంగా బంద్ చేపట్టడం జరిగింది.
సోదరులారా, మీడియా మిత్రులందరికీ ముందుగా నా జై భీమ్. ఈ రోజు మరి ఆగస్టు 21న భారత్ బంద్ అధిష్టానం పిలుపు మేరకు మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ, మరి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో పునః పరిశీలించాలి, పునః సమీక్షించాలి. ఇది రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుంది. ఒక పార్లమెంట్ లో కనీసం 15 స్టేట్లు, 16 స్టేట్లు ఒప్పుకోవాలి. ఆ తర్వాతే మరి 3/4 మెజార్టీలో గెలుపొందాలి. అంతవరకు రిజర్వేషన్లు విభజించడానికి వీలు లేదని మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాం. మరి ఏ